Samantha Ruth Prabhu కొత్త ఎంగేజ్మెంట్ రింగ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఆమె the family man క్రియేటర్గా ఫేమస్ అయిన రాజ్ నిడిమోరుతో ఈషా ఫౌండేషన్లో సింపుల్ టెంపుల్ సెరమనీలో వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ రింగ్ ఆవిడ ఫిబ్రవరి నుండే వేసుకుంది. అంటే ఫిబ్రవరిలోనే ఎంగేజ్మెంట్ అయిందని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఈ రింగ్ ప్రత్యేకత ఏంటంటే మొదట చూస్తే 4 బ్యాగెట్ డైమండ్స్లా కనిపిస్తుంది. కానీ నిజానికి అది ఒకటే diamond. 2 carat portrait lozenge diamond. Portrait cut, lozenge cut రెండు స్టైల్స్ని కలిపి చేసిన చాలా రేర్ కట్ ఇది. సెంటర్ స్టోన్ చుట్టూ 8 పెటల్లా కనిపించే చిన్న డైమండ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి కస్టమ్ కట్ పోర్ట్రేట్ డైమండ్. మొత్తం చూసినప్పుడు పైనుంచి ఫ్లవర్ డిజైన్, సైడ్ నుంచి స్లీక్ మోడర్న్ లుక్లా కనిపించేలా డిజైన్ చేశారు. ప్రతి మిల్లీమీటర్ను కస్టమ్గా ప్లాన్ చేసి ప్రపోర్షన్స్ను బ్యాలెన్స్ చేశారని డిజైనర్ చెప్పారు. నేచురల్ డైమండ్స్తో చేసిన ఈ రింగ్ అప్రాక్సిమేట్ విలువ సుమారు 2.4 క్రోర్స్. అదే డిజైన్ను ల్యాబ్ గ్రోన్ డైమండ్స్తో చేస్తే దాదాపు 8.5 ల్యాక్స్ లోపలే పూర్తవుతుందని జ్యువెలరీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఇంత రేర్ కట్, ఇంత చక్కటి షేప్ కలిగిన రింగ్లు ప్రపంచంలో కూడా చాలా కొద్దిగా మాత్రమే ఉన్నాయని చెబుతున్నారు. ఈ రింగ్ వివరాలను మొదట బయటపెట్టింది సూరత్కు చెందిన జ్యువెలరీ డిజైనర్ ధృమిత్ మెరూలియా. ఆయన షేర్ చేసిన వీడియోలో ఈ రేర్ పీస్ గురించి చెప్పడం వల్ల ఈ రింగ్ ఫోటోలు, క్లోజప్ షాట్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.